హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో పచ్చి మామిడికాయతో పులిహోర ఎలా చేయాలో చూపిస్తాను. ఇంట్లో ఏవైనా పూజలు వ్రతాలు ఉన్నప్పుడు ఇలా సింపుల్గా చేసేయండి, త్వరగా అయిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాం. ఇందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక అరకప్పు వరకు పల్లీలు వేసుకొని వేయించుకుందాం. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో పచ్చిశనగపప్పు అలాగే మినప్పప్పు ఒక టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఎండుమిర్చి అలాగే అల్లం ముక్కలు వేసుకోవాలండి. ఈ పులిహోరకి మెయిన్ అల్లం ముక్కలే బాగుంటుందండి టేస్ట్. ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి స్కిప్ అయిపోయిందండి. పచ్చిమిర్చి అలాగే జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. చివరిగా ఇందులో కరివేపాకు కూడా వేసుకొని పోపు దినుసులన్నీ బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకొని వేయించుకోవాలి. ఈ పోపు అంతా బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. పోపు దినుసులు చల్లారేలోపు ముందుగా ఇక్కడ నేను రైస్ అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఈ పులిహోర కొంచెం రైస్ పలుకుగానే ఉండాలండి. రైస్ చల్లారిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న పోపు దినుసులన్నీ వేసుకొని ఇక్కడ నేను ఒక రెండు మామిడికాయలను తురిమి పెట్టుకున్నానండి. ఈ తురుము కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న హాఫ్ కేజీ రైస్కి ఒక రెండు మీడియం సైజ్ మామిడికాయలు పులుపు అయితే సరిపోయిందండి. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇది సమ్మర్లో మామిడికాయల సీజన్ కదండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.